నమస్తే వ్యూవర్స్, మహాశక్తి న్యూస్, మా న్యూస్ రిపోర్టర్ పర్లపల్లి జలంధర్. జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో మాదిగ అమరవీరుల దినోత్సవం. కొడిమ్యాల మండల కేంద్రంలో సోమవారం రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎమ్మార్పీఎస్ మండల ఇన్ఛార్జి సురుగు శ్రీను జగన్ ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంలో అమరులైన వీరులను స్మరించుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షులు ఎలగుర్తి రవి, కొత్తూరి దేవయ్య, చిరుమల శ్రీను, కొత్తూరి వీరయ్య, అక్కనపల్లి శంకర్, దుబ్బాక చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగ అమరవీరులకు జోహార్, మాదిగ అమరవీరులకు జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు వర్గీకరణలో అమరులు అయిన అమరులను స్మరించుకుంటూ ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద అమరవీరుల దినోత్సవాన్ని సందర్భంగా పూలమాలలు వేసి వాళ్ళకు నివాళులర్పించడం జరిగింది. ఆ అమరులను తలుచుకుంటూ వర్గీకరణ అంశాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములమై వర్గీకరణ సాధించే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటూ అమరవీరుల త్యాగాలు మనం ఎన్నడూ కూడా మర్చిపోకుండా ఉండాల్సిందిగా మనకు ఎంతైనా సందర్భం ఉంది. అమరుల త్యాగాలు ప్రతి నిమిషం మనం గుర్తు ఉంచుకోవాల్సిన సందర్భంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అమరవీరుల ఆశయాలను ఖచ్చితంగా మేము కొనసాగిస్తామని చెప్పేసి వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న సందర్భంగా రానున్న రోజుల్లో సుప్రీంకోర్టులో కూడా తుది తీర్పు వెలువడుతుంది. అమరుల త్యాగాలను ఆ వర్గీకరణ సాధించి మనం సాధిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అమరవీరులకు మరొకసారి ఘన నివాళి మేము కొడిమ్యాల మండల పక్షాన మేము తెలియజేసుకుంటున్నాం. అమరవీరుల ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. అమరవీరుల ఆశయాలు. జోహార్ అమరవీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ అమరవీరులకు.
జోహార్, జోహార్.